పిల్లలు మొత్తం ఇవి
ఇది మా పుస్తకం రెండు వందలే ఉన్నాయి.
రెండు వందలు ఉన్నాయా? అంటే ఇప్పుడు మధ్యలో మధ్యలో సెక్షన్స్ లాగా పెట్టారు కదా, దానికో దేనికోసం అది?
తెచ్చినా లేదు. ఇప్పుడు మన గదులు ఎట్లా ఉంటాము, ఒక గదిలో నలభై నలభై అట్లా ఉంటాయి అన్నమాట.
డివైడ్ అండ్ డివైడ్ అంటే దానివల్ల యూజ్ అంటే ఓ
డివైడింగ్గా ఉంటాయి. ఇప్పుడు ఓ నల్ల బ్యాచ్ బ్యాచ్ దిగుతూ ఉంటాయి ఇక పిల్లలు, చిన్న చిన్న పెద్ద ఉంటాయి ఇక.
ఉమ్. ఆహా, బ్యాచ్ల వైజ్గా అట్లా దేనికి దానికి సపరేట్గా పెట్టినారు.
ఇప్పుడు మన బయట కోళ్ళు కొన్ని సపరేట్ కట్ చేస్తాము పార్టీషన్ లాగా, సేమ్ అంతే.
ఉమ్. ఓకే ఓకే. ఆహా.
ఇదే చేసే పని.
అంటే ఎన్ని ఎన్ని
వీటికి ఏంటంటే నీళ్ళు పొద్దున లాగా తొట్లు కడుక్కోవాలి, నీళ్ళు పెట్టుకోవాలి, టయానికి ఎనిమిది తొమ్మిది దానం పోసుకోవాలి, పొద్దున సాయంత్రం పూట మీటింగ్ చూసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏంటంటే ఏ కోడి ఎట్లా ఉంది, ఏదో తింటలేదు అని చూసి డల్గా ఉన్న వాటికి ఇంజక్షన్ చేసుకోవాలి.
ఉమ్,
మీటింగ్ చేస్తేనే కోళ్ళు ఇవి.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ పెట్టుబడి ఎక్కువ పెట్టాలి, అప్పుడు ఏమన్నా.
ఉమ్.
ఇప్పటికైతే మా సార్కైతే ఏం లేదు.
ఇ- ఇది ఎన్ని బ్యాచ్లు నడుస్తున్నాయని ఇప్పుడు నడిచేవాటి ఇప్పుడు ఎన్ని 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 సంవత్సరాలు అవుతుంది మీరు ఇది పెట్టి?
ఇది పెట్టింది మీరు వచ్చి దగ్గరగా ఎనిమిది ఏడు సంవత్సరాలు అవుతుంది.
ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది.
కానీ వెళ్తున్నాయి కానీ ఖర్చు ఎక్కువ అవుతుంది కానీ లాభం వచ్చేది ఏం లేదు.
ఆహా, లాభం అయితే పెద్దగా ఏం కనిపిస్తలేదు.
పెద్దగా ఏం కనిపించలే.
ఉమ్.
పెద్దగా కనిపిస్తే కొండ ఎక్కువ ఎక్కువ పెంచుతారుగా, లేదు.
అవునవును. అంటే మీరు అప్పటి నుంచి టూ హండ్రెడ్ ప్రతి బ్యాచ్కు టూ హండ్రెడ్ లెక్కనే ఇస్తున్నారా సుమారుగా?
అంతే
సుమారుగా టూ హండ్రెడ్ లేదా ఎక్కువ తక్కువ కొంచెం అటు ఇటుగా,
అంతే అంతే. రెండు వందలు మూడు వందలు ఎంతకైనా ఎక్కువ లేదు లేదు లేదు.
అంతకంటే ఎక్కువ అయితే ఎప్పుడు పెంచలేదు. అంటే ఇప్పుడు ఐదు ఆరు సంవత్సరాల నుంచి కూడా. ఆహా. ఇప్పుడు వీటిలో వ్యాధులు గిట్ల ఏమైనా వస్తాయనా?
ఎక్కువ కొవ్వు కోసమే
అంటే
బాగా మేము కొవ్వు ప్యాటు,
ఫ్యాట్ వస్తుందా వాటికి? వస్తే ఏమైతుంది వాటికి? డిస్ డల్ అవుతాయా?
ప్యాటే రేట్ ఎక్కువ ఉంటుందంట, రెండు వేల ఐదు వందలు మూడు వేలు ఉంటుంది ఒక లీటర్ వచ్చి.
ఏ వీటి ఫ్యాటు అంటే వీటి తీసుకెళ్ళిన తర్వాత ఫ్యాట్ని
ఆ ప్యాటే క్యాష్ పెట్టి అమ్మకి ఎటు వెళ్తా అంటారు కానీ మనకు అంత అనుమానం తెలియదు.
అనుభవం లేదు. ఓకే ఓకే. ఇప్పుడు వీటికి రోగాలు వస్తాయా ఏమన్నా? ఏం
రోగం వస్తే ఇప్పుడు మన బయట కోళ్ళు ఎట్ట చచ్చిపోతే కోళ్ళ ఫారంలో చేయమంటే అట్టా వస్తాయి.
ఉమ్, అంతే అంతేనా?
రెండు మూడు సార్లు జరిగినాయి, అబ్బు చాలా నిలిచిపోయి చచ్చిపోతాయి.
అంటే చచ్చిపోతాయా?
మనం ఏది చూసుకోవాలి. ఇప్పుడు మన వైరస్ వచ్చింది, ఎంతమంది చచ్చిపోయారు చూస్తున్నాంగా, సేమ్ అయ్యి అంతే.
ఆ, అదే అదే.
నాటుకోలైనా ఏ కోళ్ళైనా సరే సేమ్ అంటే వాటికి మెయింటెన్స్ ఉండాలి, చక్కగా చూసుకోవాలి.
ఉమ్, ఉమ్. గుడ్లు పెడతాయా అనేవి?
ఆ గుడ్లు పెట్టే గుడ్లు పెట్టే కోళ్ళ తీసేసారు. ఈ సంవత్సరం వంచలే గుడ్లు పెట్టి కోళ్ళు లేనా సపరేట్గా ఉంటాయి.
ఎంత సైజు పెడతాయన్నా గుడ్డువి?
రెండు సంవత్సరాలు మేపితే రెండు మూడు సంవత్సరాలు గుడ్లు తయారైపోయి
రెండు సంవత్సరాలు పెడితే రెండు సంవత్సరాల నుంచి గుడ్డు పెట్టడం స్టార్ట్ చేస్తాయి.
స్టార్ట్ చేస్తాయి.
ఆ, ఇప్-
మూడు సంవత్సరాలు బాగా పెడతాయి.
ఉహుం. గుడ్డు
ఒక కోడి వచ్చి నాలుగు రోజుకు ఒక గుడ్డు పెట్టింది అంతే.
నాలుగు రోజులకు ఒక గుడ్డు పెడతాయి. ఎన్ని గుడ్లు పెడతాయన్నా?
నెలకు వచ్చే వరకు ఒక కోడి పన్నెండు గుడ్లు అట్లా ఇస్తారు.
నెలకు వచ్చరికి పన్నెండు గుడ్లు పెడుతుంది.
ఆ మూడు నెలలే పెడతాయి. మళ్ళీ ఇక్కడ చలికాలంలో పెడతాయి.
ఆ గుడ్లు ఆ గుడ్లు ఏం చేస్తారు
ఆ గుడ్లు మిషన్లు పెట్టి పిల్లలు తీస్తారు.
మీరు? మీరు తీస్తారా? అక్కడ మీ దగ్గర పెట్టిన గుడ్లు ఎక్కడ ఏం చేస్తారండి? మీ దగ్గర పెట్టిన
మా గుడ్లు పెట్టి వేరే చాలా మిషన్లు పెట్టి పిల్లల్ని చేపిస్తారు అంతే.
పిల్లలు చేపిస్తారు. ఆ పిల్లల్ని మళ్ళీ మీరే తెచ్చుకుంటారా?
మేమే తెచ్చుకుంటాం,
ఆహా, మిషన్ మీరే దగ్గర లేదు.
మాకు లేదు.
సైజు ఏ ఏ- ఏమాత్రం ఉంటుంది సైజు? గుడ్డు సైజు
గుడ్లు సేమ్ ఇంతే ఉంటుంది, తీంపావు అద్దెకిలు అవుతుంది.
అర్ధ కిలో దాకా ఉంటుంది, మూడు ఆరు కిలోలు అర్ధ కిలో దాకా ఉంటుంది ఒక్కొక్క గుడ్డు.
అంటే గుడ్డు మన నార్మల్గా తెల్లగా ఉంటుందా లేకపోతే బ్రౌన్ కో నాటుకోడి గుడ్లు
మన పచ్చ పుచ్చకాయ లాగా ఉంటుంది.
పుచ్చకాయ కలర్లో కలర్లో ఉంటుందా?
తెల్ల పుచ్చకాయ పచ్చ పుచ్చకాయ చూడు, ఆ కలరే ఉంటుంది.
ఆ, ఆ, ఓకే ఓకే, కలర్లో ఉంటుందా? ఆహా. ఇప్పుడు ఇలా పుంజులు పెట్టాలి రెండు ఉన్నాయి, ఆడ మగ రెండు ఉన్నాయా?
మనం సెట్ చేయాలి. ఇప్పుడు ఆరు ఏళ్ళు మనం సెట్ చేసి పెడితే గుడ్లు పెట్టుకొని తయారవుతాయి.
గుడ్లు పెట్టుకొని తయారవుతాయి మన తెచ్చి. ఇప్పుడు ఇలా అయితే ఆడ మగ రెండు ఉన్నాయి కదా,
వీటిలో లేవు, ఈ కటింగ్ కోళ్ళు వెళ్ళిపోతాయి.
ఇవన్నీ కట్టింకే అంటే తీసేసినప్పుడు
గుడ్లు పెట్టుకోలేదు, తీసేసా, గుడ్లు పెట్టే పంపించేసినాం.
ఆహా, ఇవన్నీ పుంజులే అయితే ఇవి.
ఇవన్నీ పుంజులు కాదు, రెండు కలిసే ఉంటాయి.
ఆహా.
అంటే కంపల్సరీ మనం చెప్పలేము.
ఇప్పుడు మీరు ఇట్లా ది- ఎట్లా గుర్తు
ఇప్పుడు ఆగస్టుకి వెళ్ళిపోతే మొత్తం పాము తీసేస్తున్నారు.
మొత్తం ఫామ్ తీసేస్తున్నారా? ఆహా. ఇప్పుడు ఆ-
ఇక లేదు ఈ సంవత్సరం అంటే ఆగస్టు వరకు, ఈ సంవత్సరం ఆగస్టు వరకే ఉంటాయి.
ఆహా, ఓకే ఓకే, ఆగస్ట్ వరకు ఉంటే ఇప్పుడు అంతే ఇవి బ్యాచ్ తీసేసారంటే షెడ్ తీసేస్తారు అని అనుకుంటా.
చెట్టు తీసేస్తారు. ఇక ఏమైనా పెట్టుకుంటే కొత్త ఎప్పుడైనా మా చెట్లు ఏమైనా పెట్టుకుంటారేమో.
ఆ, అంటే లాభాలు పెద్దగా కనిపిస్తలేవు కాబట్టి తీసేద్దామని ప్లాన్తో ఉన్నారు.
అంతే.
ఆ, ఇవి ఎట్లా గుర్తుపడతారు ఆడమగా?
ఆడమగ డాక్టర్ని పిలిపించుకుని
డాక్టర్ ద్వారా కనిపెడతారు. మనం నేరుగా అయితే మనం ఈ పోలికల్ని బట్టి అయితే గుర్తుపట్టలేమా?
మనం పట్టలేము.
అవునా, ఓకే ఓకే.
ఇవంటే చిన్నపిల్లలు కాబట్టి ఆగస్టు వరకే రెండు సంవత్సరాలు అవుతాయి.
ఉమ్.
ఇప్పుడు సంవత్సరం అయిపోయింది, పన్నెండు నెలలు పద్నాలుగు నెలలు అయింది. ఇప్పుడు ఆగస్టు వస్తే రెండు సంవత్సరాలు అవుతాయి
ఇప్పుడు వీటి వయసు ఆగస్ట్ వస్తే రెండు సంవత్సరాలు అవుతాయి వీటి వయసు.
అంతే.
ఎన్ని కిలోలు దాకా ఉంటాయి సుమారు ఇప్పుడు ఒక్కొక్కటి?
ఓ నలభై కేజీలు ముప్పై కేజీలు అట్లా ఉంటాయి.
ఒక్కొక్కటి నలభై ముప్పై కేజీలు ఉంటాయి. ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా? వీటికి లాస్ట్ ఇది
అంటే నలభై ఐదు లాస్ట్, నలభై ఐదు నలభై ఏడు అంతే.
నలభై ఐదు లాస్ట్. ఉమ్.
బాగా ఇప్పుడు మన ఎట్లా లాగు ఉంటాము, మన అంత లాగు ఉంటారు, మన సైడ్ కొవ్వు ఉంటుందిగా, సేమ్ అంతే.
ఉమ్, ఉమ్. ఉమ్. ఉహు. ఇప్పుడు ఫీడు రోజుకి ఎంత తింటాయి అన్న ఒక్కొక్కటి అందాదా మీకు తెలిసినంతలో?
దాదాపు ఎనిమిది వందలు తొమ్మిది వందలు కావాలంటే ఒక కోడి, అంటే కిలో అనుకో,
ఉహు.
కిలో అంటే ఒక కోడి కేజీ మేత యాభై రూపాయలు పడుతుంది.
ఉహు.
ఆ లెక్క లెక్క ఎంత తింటే రోజుకి ఎంత పెడుతుండో. నేను రోజుకి ఐదు బ్యాగులు పోస్తా, రెండు వందల యాభై కేజీలు పోస్తా
ఉమ్. రోజుకి ఐదు బ్యాగులు వస్తావా? ఒక్క ఇవన్నిటి కలిసి రెండు వందల యాభై రోజుకు రెండు వందల యాభై వరకు పోస్తారు.
అన్నిటి కలిపి
అంటే క్వింటల్న్నర పో రెండు క్వింటల్న్నర పోస్తారు రో రోజుకు వచ్చేసి.
రెండు వందల యాభై కేజీలు. అదే
రెండు వందల యాభై బై యాభై
ఉహు, ఇంత తింటాయా?
ఐదు కిలోలు.
ఉహు.
రెండు వందల యాభై కేజీలు అన్న.
అదే అదే.
రోజుకు వచ్చేసి అంత తింటాయా? చిన్నపిల్లలు తెచ్చినప్పుడు మీరు ఏమైనా లైటింగ్ ఇచ్చి ఏమైనా
చిన్నపిల్లలప్పుడు చిన్నపిల్లప్పుడు జాగ్రత్త చూసుకోవాలి మరి.
ఆ, అంటే ఇప్పుడు లైటింగ్ ఇస్తారు కదా, బ్రూడింగ్ ఇస్తారు కదా.
మెల్ల అంకలు వస్తాయి, కాలు బెండ్లు వస్తాయి, వాటికి మన మెల్ల టిప్పులు వస్తాయి.
ఉమ్. ఆహా, ఇవి మద వంకలు ఓరాలు
అబ్బో అన్నీ సేమ్ మన కోళ్ళ లెక్కనే సేమ్.
కోళ్ళ లెక్కనే. ఇవి ఎట్లా మరి మచ్చిక అవుతాయా లేదంటే పొడుస్తు పొడవడం ఇట్లా అడవిలా అడవి జంతువులు లెక్క అలాంటి లక్షణాలు ఉంటాయా లేకపోతే సాగు జంతువులు లెక్కనే ఉంటాయా?
అడగంటే లేదు, మన అలవాటు అలవాటు అవుతూనే ఉంటాయి.
మనకు ఏం పొడవడం అంటే ఇట్లాంటివి ఏం చేయవు కదా.
ఏం వర్ష కోళ్ళు ఏడైనా ఒకటి రెండు ఉంటాయి, ఆ కంపస్ వెనకాలగా వచ్చి తంతాయి ఉంటాయి.
ఇప్పుడు ఆ, ఉంటాయి. ఆ, అంటే సహజంగా అట్లాంటి లక్షణాలు ఉన్నాయి కానీ.
ఈ ఈము పక్షులు కాబట్టి ఉంటాయి.
ఆ,
నాన్న తలకాయ పగలు కొట్టినాయి.
అంద అవునా? ఉమ్. ఒక్కటి కొడతా కొడితే బాగా దెబ్బ బాగా తగులుతట్టుంది.
బాగా కొవ్వు పట్ట పన్న పెట్ట ఒక కోడికి ముప్పై వేలు వస్తాయి.
ఆ.
కొవ్వు ఉండాలి.
కొవ్వు ఎక్కువ
కోడికి వచ్చి ఎనిమిది లీటర్లు పది లీటర్లు ఏడు లీటర్లు అట్లా వస్తుంది.
కొవ్వు ఉత్పత్తికి.
అంటే ఆయిల్, దాని నుంచి ఆయిల్ తయారు చేస్తారు కదా ఆయిల్.
ఆయిల్ ఆయిల్ మన మనకి ఏదో ట్రాన్స్పోర్ట్ అమెరికా వెళ్తాయి అంటారు. అంటే మనకి మనకు తెలీదు, మనకు తెలిసిన వాళ్ళు మనం చెప్పినాం అంతే.
ఓకే ఓకే, సరేనా.
మీటింగ్స్ ఎక్కువ చూసుకోవాలన్నమాట. ఏమన్నదు
ఇప్పుడు ఇది మాంసం కోసం అయితే మీరు పెంచుతున్నది మాంసం కోసం కాదు.
మాసం కోసం కాదు, మాసం మా కిలోకి నాలుగు వందలు ఐదు వందలు ఇస్తారు.
ఓకే, మాంసం కోసం ఇప్పుడు ఎవరైనా కావాలి అంటే ఇస్తారా మీరు?
ఇప్పుడు ఒకటి కోస్తున్నాం మేము.
మీరే కోస్తున్నారా? మ్హూ.
సేమ్ మటన్ లాగానే ఉంటుంది మాసం.
ఎన్ని కిలోలు వెళ్తుంది వెళ్ళవచ్చు ఇప్పుడు అందరూ మీరు కోసింది?
కోసే దగ్గర ఎనిమిది తొమ్మిది పది కిలోలు వస్తాయి. అంటే పెద్ద ముదురు దానికో బొక్కలు తీయం, లేత కూడా బొక్కలు తీస్తాం అంతే.
ఉమ్. మ్హూ.
ఇప్పుడు ఇది ఎన్ని కిలోలు వెళ్తుంది మాంసం?
బొక్కలతో అయితే దగ్గరపు ఇరవై కిలోలకి వెళ్తుంది. పట్టుకు ఎంత పాను
మ్హూ.
ఇలా పాగులు తోలు కొవ్వు అంటూ ఉంటారు కన్నా, ఎంత పాను ఇరవై ఐదు కిలోలకి వెళ్తుంది.
ఉమ్. ఇది వేస్టేజ్ ఎంత ఊడ్చేస్తారా మీరు రోజు?
ఊడ్చేస్తాం.
ఆ పెంట అంతా పోసి ఇక్కడ.
ఏకలు అంతా ఊడ్చేయాలి. మనం ఓడిపోతే కాళ్ళలో ఊడిపోతే సన్నాలుగా ఉంటుంది కన్నా
ఉమ్. అదే అదే.
ఈకలు ఏం చేస్తారు, పడేస్తారు అవి?
పడేస్తుంది.